ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత కాకినాడ జిల్లా తునిలో జైళ్ల శాఖ హెచ్పిసిఎల్ సంయుక్తంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకు ని ప్రారంభించారు రాజమండ్రి సెంట్రల్ జైల్ పరిధిలో నాలుగు పెట్రోల్ బంకులున్నాయని మంత్రి అనిత తెలిపారు ఈ బంకుల్ని ఖైదీనే స్వయంగా నిర్వహిస్తున్నారని చెప్పారు టెక్నాలజీని ఉపయోగించి లా అండ్ ఆర్డర్ సమస్యలు లేకుండా చూస్తామని మంత్రి అనిత తెలిపారు അച്ഛണ്ട് മേഡം ഗർസർ അല്ല മാഡം ഗുരു മേഡം ഗർ அல பட்டுக்கி மேடம் ஒன்று ஓகே அளவு அலப்பட்டுக்கம் ஓகே ஓகே അവിടെ പോലീസ് ഉദ്യോഗസ്ഥൻ വന്ന് ഗണ്ണല കൊട്ടക്കാനാണ് വടക്കോട്ടെ വെടിപൊട്ടർത്താൻ നിക്ക് പോകുന്ന നേരം വെടിവെട്ടല്ലേ നമ്മളി അതേ വെടിവെട്ടല്ലേ നമ്മളി ಮಕ್ಕ ಪಕ್ಕ ಮಂಗ

জারপটে দেন মূল মানু দেখতে পারেন ওখানে করে রাখেনা তো দিয়া দাও বলি ওনলি ট্রপিচ ডিজে পিচ স্যার বলি ফিট চসা кайбекенунутуп кетиңиз నమస్కారం ఈ రోజు మనకి జైల్ డిపార్ట్మెంట్ ప్రిజెన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఈ రోజు తుని పరిధిలోని ఆరు వందల గజాల స్థలంలో పెట్రోల్ బంక్ ఒకటి ప్రిజెన్స్ వెల్ఫేర్ విషయంలోని కానీ వాళ్ళు మెయింటెనెన్స్ చేసే విధంగా ఈ రోజు ఒక పెట్రోల్ బంక్ ఓపెన్ చేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమంలో మన ప్రిజెన్స్ డీజీ గారు అదే విధంగా కాకినాడ ఎస్పీ గారు అదే విధంగా లోకల్ ఎమ్మెల్యే దివ్య గారు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్స్ అదే విధంగా ప్రజాప్రతినిధులు డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా పరప్రసాద్ గారు రవికిరణ్ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎస్పెషల్లీ ఈ రోజు మేము వచ్చిన తర్వాత జైల్ ప్రెజెన్స్ కి సంబంధించి వెల్ఫేర్ విషయంలో అనేకమైన మార్పులు తీసుకురావడం అదేవిధంగా అనేకమైన పరిణామాలు తీసుకురావడం కూడా మీరు చూస్తున్నారు అరౌండ్ మనకి రాజమండ్రికి సంబంధించిన పరిధిలోని ఇంచుమించుగా నాలుగు పెట్రోల్ బంకులు ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది మూడు రాజమండ్రిలో అది కూడా నేను ఒకసారి వెళ్ళి ఓపెన్ చేశాను అవన్నీ కూడా ప్రిజెన్స్ లోని ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ప్రిజనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెయింటెనెన్స్ తోనే జరిగే కార్యక్రమం ఇది ఎస్పెషల్లీ లోపల వాళ్ళు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేటప్పుడు ఒక పరివర్తనతో రావాలి ఒక మార్పుతో రావాలి డెఫినెట్ గా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి లైఫ్ ని డీల్ చేయడానికి ఇవన్నీ కూడా ఒక టూల్స్ కింద ఉపయోగపడే పరిస్థితి ఈ రోజు మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో కనుక చూసుకుంటే ఓపెన్ కల్టివేషన్ కి కూడా కొన్ని పరిస్థితులు వెళ్తారు కొన్ని కొన్ని షాప్స్ మెయింటైన్ చేసుకుంటారు ఒక కేఫ్ మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు ఆ కేఫ్ మెయింటెనెన్స్ కి కూడా నేను లాస్ట్ టైం నేను వెళ్ళడం జరిగింది ఒక కేఫ్ మెయింటైన్ చేయడం కానీ హోటల్స్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా లోపల వాళ్ళు ఎవరైతే జీవిత ఖైదులు అనుభవించే వాళ్ళు కానీ ఖాదీ అనుభవించే వాళ్ళందరూ కూడా మంచి ప్రవర్తన రావాలి రేపొద్దున వాళ్ళు శిక్ష అయిపోయిన తర్వాత పూర్తి అయ్యి బయటకు తర్వాత కూడా వాళ్ళు ఒక మంచి లైఫ్ డీల్ చేయాల ఉద్దేశంతో గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం అదే విధంగా ప్రతి చోట కూడా ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్ కి ఇబ్బంది లేకుండా అన్ని కాన్షియన్సీ పరిధిలోని కూడా సిసి కెమెరాస్ ఏర్పాటు చేయడానికి కూడా కంకణం కట్టుకున్నాం అదేవిధంగా సెంట్రల్ జైల్స్ లోని కూడా లాస్ట్ ఐదు సంవత్సరాలు ఈవెన్ ప్రిజెన్స్ లో కూడా సీసీ కెమెరాలు పనిచేయని పరిస్థితిలో ఈ రోజు మళ్ళా మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్ని చోట్ల కూడా ఈ సర్వేలెన్సెస్ ఉండాలని ఉద్దేశంతో ఆఖరి ప్రిజెన్స్ అదేవిధంగా మాక్సిమం విలేజ్ వైజ్ గా కూడా సీసీ కెమెరాలు పెట్టేదానికి మేము ముందుకెళ్తున్నాం మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రోజు విజయవాడ కమిషనరేట్ లో ఆల్ మొత్తం అంతా కలిపి సుమారుగా ఏడు వేల ఐదు వందలు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసి ఈ రోజు మొత్తం కంట్రీలోనే ఫస్ట్ ప్లేస్ లో ఉండే పరిస్థితి కనిపిస్తా ఉంది ఇందాకే మా ఎస్పీ గారు చెప్తున్నారు అరౌండ్ ఇంచుమించుకు ఒక ట్వంటీ ఎయిట్ డ్రోన్స్ ని మేము తెచ్చుకున్నామండి ఇంకా సీసీ కెమెరా సంబంధించి కూడా దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ ల్యాక్స్ టు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఆల్రెడీ ఇన్స్టాల్ చేసాము ఇంకో ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ సిసి కెమెరాలు కూడా చెప్తాము పెడుతున్నామని ఓవరాల్ గా లక్ష సిసి కెమెరాలు ధ్యేయంగా ఈ రోజు మేము పనిచేస్తున్నాం ఓవరాల్ గా నాకు తెలుసు ఇంచుమించుగా ఒక సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి మిగతా ఫార్టీ పర్సెంట్ కూడా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ లో కంప్లీట్ చేసి ఎక్కడ కూడా అంటే తప్పు చేయాలన్నా కూడా భయపడే విధంగా సర్వేలెన్సెస్ పెట్టేదానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది దానికి తోడు ఈ రోజు టెక్నాలజీని బేస్ చేసుకుని మొన్నే కంట్రీలో ఫస్ట్ టైం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కి సంబంధించి ఒక హ్యాక్టాన్ కూడా త్రీ డేస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఇది కంట్రీలోనే ఫస్ట్ మన ఆంధ్ర పోలీస్ చేయడం కూడా జరిగింది దానికి కూడా గర్వంగా చెప్తూ టెక్నాలజీని బేస్ చేసుకుని రాబోయే కాలంలో కూడా ఎక్కడ కూడా విషయంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము మీ అందరికీ కూడా తెలియజేస్తాను